హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్రలోని గమ్యం చేరిన దెయ్యం అనే ఒక కథను వినేద్దామండి. దేవయ్య పేద రైతు. తాతలు ఇచ్చిన చిన్న వ్యవసాయ భూమిలో కూరగాయలు పండించి జీవనం సాగించేవాడు. పెళ్లి అయిన తర్వాత ఖర్చులు పెరిగి కూరగాయల వ్యాపారంతో కుటుంబం గడవటం కష్టమైపోయింది. అందుకే ఓ నిర్ణయానికి వచ్చాడు దేవయ్య. చేవలేని భూమిని నమ్మే కంటే నోరులేని పశువును నమ్మటం మేలని తలచి తన భూమిని కాస్త బేరం పెట్టి వచ్చిన డబ్బుతో మంచి పాడి గేదెలు కొందామని సంతకు బయలుదేరాడు. సంత జరిగే ప్రదేశం దేవయ్య గ్రామానికి కనీసం 10 క్రోసుల దూరం ఉంటుంది. పైగా దారి మధ్యలో చిట్టడవి దాటవలసి వస్తుంది. డబ్బుతో సంత చేరిన దేవయ్యకు ఆ రోజు ఏ పశువు గిట్టుబాటు ధరకు రాలేదు. సరేలే, ఏం చేస్తాం, ఈ రోజు లేచిన వేళ బాగోలేదు, మరో రోజు వద్దామని తిరుగు ప్రయాణం అయ్యాడు. దేవయ్య చిట్టడవిని సమీపించాడు. ఆ సరికి చిరుచీకట్లు ముసురుకున్నాయి. దేవయ్య బితుకు బితుకుమంటూ గుండెలు అరచేతి పట్టుకుని నడుస్తున్నాడు. అకస్మాత్తుగా పొదల్లోంచి నలుగురు దృఢకాయలు వచ్చి దేవయ్యను చుట్టుముట్టారు. నలుగురిలో బలిష్టంగా ఉన్న వ్యక్తి దేవయ్య చొక్కా పట్టుకుని, ఒరేయ్, మర్యాదగా నీ వద్దనున్న డబ్బు తియ్యి, లేదంటే కుక్కచావు చస్తావు అంటూ తలతలా మెరుస్తున్న చురకత్తిని ఝుళిపించాడు. ఇంతలో సమీపంలో ఉన్న పొదల్లోంచి ఎలుగుబంటి అరుపులు కర్ణ కఠోరంగా వినిపించింది. ఆ అరుపు విన్న దొంగలు, అరే ఎలుగుబంటి అరుస్తోంది, దానికి దొరికామా చప్పరించేస్తుంది, పరిగెత్తండి అంటూ పిక్కబలం చూపించారు. పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది దేవయ్య పరిస్థితి. దేవుడా, నీదే భారం అని రెండు కళ్ళు మూసుకొని నిలబడిపోయాడు. వెంటనే అతని భుజం మీద ఓ బలమైన చెయ్యి పడింది. భయపడుతూనే కళ్ళు తెరిచాడు. దేవయ్య ఎదురుగా నల్లటి తుమ్మమొద్దు లాంటి శరీరంతో ఓ ఆజానుబాహుడు నిలబడి ఉన్నాడు. కళ్ళు తెరిచిన దేవయ్యతో, భయపడొద్దు, నేను మీ ఊరి వైపే వెళ్తున్నాను, పద అన్నాడు. దేవయ్య భయపడుతూనే, మరి ఎలుగుబంటి ప్రశ్నార్థకంగా అడిగాడు. దానికి ఆ ఆజానుబాహువు నవ్వి, ఆ అరుపు అరిచింది నేనే అంటూ ఇద్దరూ దారిలో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ నడక సాగించారు. దేవయ్య, అయ్యా, సమయానికి తమరు దేవుడిలా ఆదుకున్నారు. అయినా ఈ అడవిలో దెయ్యాలు భూతాలు ఉన్నాయి అని విన్నాను గాని ఇలా దొంగలుంటారని ఇప్పుడే తెలుసుకున్నాను అన్నాడు. దానికి ఆ వ్యక్తి నవ్వి, నువ్వు ఇంతకు ముందు చూసిన బ్రతికున్న ఆ దెయ్యాల కంటే చచ్చిన ఈ దెయ్యాలు అంత ప్రమాదకరం కాదు. లోకంలో మంచి చెడు ఉన్నట్లే దెయ్యాల్లో కూడా నీతి న్యాయం ఉంటాయి. అవి అనవసరంగా ఎవర్నీ బాధించవు. నేను ఒకప్పుడు దెయ్యాలంటే విపరీతంగా భయపడేవాణ్ణి. ఓ 25 ఏళ్ల క్రితం వర్తకం చేస్తూ ఈ అడవి గుండా ప్రయాణిస్తూ ఆ దొంగల బారిన పడి ప్రాణాలు వదిలినవాణ్ణి. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ త్రోవన పోయే నీలాంటి బాటసార్లకు దెయ్యమై నాకు తోచిన సాయం చేస్తున్నాను అంటూ కీచుమని శబ్దం చేస్తూ గాల్లోకి ఎగిరిపోయింది ఆ దెయ్యం. చచ్చి దెయ్యాలైన వారికంటే బ్రతికుండి దెయ్యాల కంటే క్రూరంగా ప్రవర్తించే మనుషులు ప్రమాదకారులు అని గ్రహించిన దేవయ్య దెయ్యమైనా తనకు ఏమాత్రం హాని తలపెట్టకుండా తనకు దారి చూపించినందుకు మనసులో ఆ దెయ్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వడివడిగా తన గ్రామం వైపు నడక సాగించాడు.
ఇంకా కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.